చూసుకోవచ్చు, మొత్తం కార్లే ఆగుతాయి కదా మీకు ఇక్కడ, ట్రాఫిక్ ఇబ్బంది కాదు.
గట్టి పెడతా. అన్ని అన్ని కార్లే, అసలు ట్రాఫిక్ ఏమి ఇబ్బంది. పోలీస్ ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ ఏం మాట్లాడరు అస్సలు.
అదేలేండి, అంటే ఆకలితో వస్తున్నారు కదా వాళ్ళు కూడా, అవతల వచ్చేవారు.
ఒక్కడు కూడా వస్తున్నారు. అన్నం మనకి శుభ్రంగా నీట్గా ఒక తగాది కాదు లేక నైట్ మూడు గంటల దాకా నడుపుకుంటున్నాను.
అవును. ఓ నైట్ ఎంత అవుద్ది?
నైట్ మూడు అయింది
వామ్మో, మూడు అయిద్దా? ఎలా అండి అసలు? మాకు నైట్ ఇంత ఓపిక అసలు, మాకు ఆరు కాగానే ఇంక ఇంటికి వెళ్ళాలనిపిస్తుంది.
అంటే అయితే నాయన ఐదు గంటల దాకా నేను ఉంటా.
ఆ
ఐదింటి కాడి మళ్ళీ నైట్ రెండు గంటల దాకా బాగుంటాడు. రెండింటి కాడి మూడింటి దాకా ఇక్కడ నేను ఉంటాయి కదా.
అయ్యో, షిఫ్ట్ చేసుకుంటారు. వామ్మో, అందరు కలిసి చేసుకుంటున్నారు కాబట్టే ఈ మట్టమ్మ హోటల్ ఇంత ఫేమస్ అయిందండి, అంతే కదా.
అదే అదే అవును.
నాకెందుకులే అని కాకుండా మీరు మా అనుకొని చేస్తున్నారు, ఎందుకంటే నైట్ పూట భోజనాల కోసం వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఆకలేస్తది పాపం.
బయలు మొత్తం ఎక్కడెక్కడి నుంచి వస్తారు. అయినా సూర్య హైదరాబాద్ నుంచి బయలుదేరి సూర్యాపేట వచ్చాక అమ్మ మేము వస్తున్నాం భోజనం ఉంటే భోజనం ఉంటే వేడి వేడి అన్నం ఉండి ఉంచుతా.
ఓ చూడండి, బాబా గ్రేట్ అసలు నిజంగా. అంటే అప్పట్లో మట్టమ్మ గారు కూడా ట్రీట్మెంట్ ఎలా ఉండేది అంటే చూసుకోవటం చేయటం ఎలా ఉండేది?
అసలు చూసుకోండి అత్తయ్య గారు ఆమె సొంతంగా ఆమె లేచి పెట్టేది ప్లేట్లు అస్సలకి.
బా గ్రేట్ అసలు. ఉమ్.
ఆమె ఇట్లా ఎట్ట కట్టుకునేది ఆ మూడు ఇట్లా క్యాష్ గీషులు ఏం కాదు, ఇట్లా పెట్టుకొని ఇట్లా వేసుకొని.
ఆ బాబా బా అదేలేండి, అదే మీకు వస్తూ వచ్చింది.
లారీలు ఎక్కువ అప్పుడు బాగా లారీలు ఎక్కువ. లారీ కంటే ఇప్పుడు అన్ని ఇవన్నీ రింగులు అన్నీ పడి కొంచెం ఇక మనకి లారీ తక్కువ అన్ని ఆఫీసర్స్ అని అన్నమాట.
అదేలేండి, కొంచెం ఇది అయిపోయింది. ఓకే.